హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీ షో ఛానల్లో శ్రీ సోమశేఖర కట్ పీసెస్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఇక ఈ రోజు వీడియోలో మొత్తం వచ్చేసరికి ఆఫర్స్ ఉన్న శారీస్ అయితే కొత్త కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి. ఓన్లీ 10 to 2 PM వరకు మాత్రమే ఉంటుంది. రిమైనింగ్ అయితే నార్మల్గానే ఉంటుంది షాపు. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మన షాపు. మన షాపు ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. చిన్న రామ మందిరం కూడా ఉంటుందండి. పాలరాతి విగ్రహాలతో ఉంటుంది మంచి రామ మందిరము. అది దాటిన తర్వాత 5-6 కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నామండి.
ఫస్ట్ ఐటమ్ ఏం చూపిద్దామండి?
ఇవన్నీ కూడా బెనారసీ పట్టు. బెనారసీ పట్టు కూడా చాలా సూపర్గా ఉంటుందండి. మొత్తం సిల్వర్ మ్యాచింగ్స్ శారీ అయితే మీకు సింగిల్ పొర మీద ఓపెన్ చేస్తున్నానండి. ఇది ఫ్రెష్ శారీస్. ఇదిగోండి, ఇది చూసారా, కింద మీకు ఇది ప్లెయిన్ కాదండి, మీకు లోపల మీకు స్ట్రైప్స్ లాగా వస్తుంది, మీకు సన్న స్ట్రైప్స్ లాగా వస్తుంది. చూస్తానికి ప్లెయిన్ లాగా కనిపిస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నాను. చాలా లైట్ వెయిట్గా ఉండే మీకు పట్టు, సిల్వర్ పట్టు కింద వస్తుంది అన్నమాట.
అసలు భలే ఉందండి కలర్ అయితే.
బెనారస్ పట్టు, పూర్తి వైలెట్ కలరు, ఒక అర మీటర్ వరకు మాత్రమే మీకు కట్టు చెంగు దగ్గర ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
ప్లేన్ వస్తుంది. ఇక బ్లౌజ్ అయితే బుటీస్
ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆ బుటా వస్తుంది. బుటాకి మీకు కూడా హ్యాండ్స్ కూడా చక్కగా మీకు బార్డర్ ఇచ్చేస్తాడు. చాలా చక్కగా ఉంటుంది, పూర్తి లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది శారీసు. ఫ్రెష్ శారీసు, ఎటువంటి రిమార్క్ లేని శారీసు. మనం చాలా స్పెషల్ రేటు. ఇవన్నీ కూడా ఈ ఫ్రెష్ ఇవన్నీ, మామూలుగా ఏం కాదు, ఏ రిమార్కు రాదు. చక్కగా పెట్టుబడికి వాటి కూడా చక్కగా వినియోగించుకోవచ్చు. ఇది మన ఇచ్చే స్పెషల్ రేటు కేవలం కేవలం 650 రూపాయలు మాత్రమే.
650 రూపీస్.
650 రూపీస్ మాత్రమే. చాలా సూపర్గా ఉంటుంది ఇవన్నీ కూడా.
ఇక వీటిలో కలర్స్ అండి.
ఇదిగోండి, ఇక్కడ దీంట్లో లోపల సిల్వర్ మ్యాచింగ్స్తో జకార్డ్ డిజైన్ లాగా వస్తుంది. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానండి, చాలా జకార్డ్ డిజైన్ లాగా కనిపిస్తుంది.
అవును,
ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది.
ఇది బాగుందండి శారీ, భలే ఉంది.
చాలా సూపర్గా ఉంటుందండి.
650.
కేవలం 650 రూపాయలు మాత్రమే. ఫ్రెష్, చక్కగా ఇలాగా బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. ఎక్కడైనా పెట్టుబడికి వాటికి కూడా చాలా బాగుంటుంది. మంచి స్పెషల్ ఆఫర్ రేట్ ఇది. అసలు క్వాలిటీ అయితే అసలు చూడాల్సిన పని లేదండి, చాలా సూపర్గా ఉంటాయి. ఇట్లా వస్తాయి అన్నీ కూడా.
ఇదైతే చెక్స్ ప్యాటర్న్ వచ్చి డిజైన్ వచ్చిందండి.
డిజైన్ వచ్చింది, సెల్ఫ్ డిజైన్స్
మంచి ఎల్లో కలర్ కి గ్రీన్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చిందండి.
ఇలాగ సెల్ఫ్. అవునండి, ఇదిగోండి, ఇలాగ self designs, different different designs అన్నీ కూడా ఉంటుంది. ఇదిగోండి, మీకు ఓపెన్ చేసిన కలర్ ఇది. ఇట్లా వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చిందండి. ఏదైనా 650 రూపాయలండి. సూపర్ ఉన్నాయండి, అసలు మిస్ అవ్వద్దు. నియర్ బై ఉంటే రండి, కొరియర్ చేస్తారు కదండి.
కొరియర్ చేస్తానండి. ఏదన్నా చాలా లిమిటెడ్ స్టాకు, వీళ్ళంత త్వరగా వచ్చి బుక్ చేసుకోవాల్సిందే. ఇవన్నీ కూడా చాలా ఫుల్ డిమాండ్గా ఉండే ఐటమ్స్, ఫ్రెష్ శారీస్, చక్కగా సిల్వర్ ప్యాటర్న్, లైట్ వెయిట్. మీకు ఆ రేంజెస్లో ఏది రాదండి. చాలా బాగుంటుంది శారీ అంతా కూడా. ఇట్లా వస్తూ ఉంటాయండి.
సూపర్.
ఇదిగోండి, ఇది కూడా ఓపెన్ చేస్తున్నానండి ఒకటి చూడండి. ఇది కూడా, ఇది వచ్చేసప్పటికి ఇది మీకు లోపల మీనా వర్క్ వచ్చింది దీనికి.
ఓకే
చెక్స్ డిజైన్లో మీనా వర్క్ వచ్చింది. ఇది కూడా అదే రేట్ పడుతుంది. ఏ అయినా సరే మీకు 650 రూపీస్ మాత్రమే,
ఓకే, 650 రూపాయలు.
650 రూపాయలు మాత్రమే.
అసలు ఎల్లో కలర్ అయితే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ వస్తుంది కదండి, హల్దీ ఫంక్షన్ కి మనం ఏదైనా కస్టమైజేషన్ కి శారీ పర్పస్ కి తీసుకోవచ్చు అండి.
ఇదిగోండి, చక్కగా చూడండి, అసలు మ్యాచింగ్ చూసారా ఎంత నీట్గా ఉంటుందో.
సూపర్ ఉంది అసలు కలర్.
అసలు ముందు క్వాలిటీ అసలు చాలా బాగుంటుందండి. క్వాలిటీ అనేది చాలా సూపర్గా ఉంటుంది. చాలా నీట్గా ఉండే ఐటమ్స్ మంచి ఆఫర్లో ఉన్నాయి. కేవలం 650 రూపాయలు మాత్రమే. సిల్వర్ బుట్ట చక్కగా చాలా నీట్గా ఉంటుందండి. ఐటమ్ అయితే అసలు వంకపెట్టాల్సిన పని లేదు. చాలా ఫస్ట్ క్లాస్ అయిన శారీస్.
ఓకే, ఏదైనా 650.
ఏదైనా 650 రూపాయలు మాత్రమే. ఇది ప్యూర్ ఆర్గండి కంచి బోర్డర్స్ అండి. కలంకారీ కంచి బోర్డర్స్ ఇవన్నీ కూడా మొత్తం కూడా కలంకారీ డిజైన్స్. బోర్డర్ చూడండి, చాలా బిగ్ బోర్డర్స్ వస్తుంది.
అసలు చాలా బిగ్ బార్డర్ వచ్చింది కదండి ఇది. ఓకే,
దీని పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు. ఇది చూడండి ఎంత బాగుంటుందంటే పళ్ళు.
రిచ్ పళ్ళు.
ఇది వచ్చేసప్పటికి పళ్ళు పాటు. దీనికి బ్లౌజ్ కూడా మొత్తం కూడా మీకు జకాట్ బ్లౌజే వస్తుంది. మీకు బుటా బ్లౌజ్ వస్తుంది, లక్ష బుటా స్టైల్లో వస్తుంది బ్లౌజ్ కూడా.
ఓకే,
హ్యాండ్స్ కూడా మీకు బార్డర్ వస్తుంది. మీకు కట్టు చెంకా నుంచి కంటిన్యూగానే ఉండే ఐటమ్స్ ఏనండి ఇవన్నీ కూడా.
సూపర్.
చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ అంతా కూడా.
ఇదేం పట్టు వస్తుందండి అసలు?
ఇదంతా కూడా కలంకారీ పట్టు వస్తుందండి. ఆర్గండి, టిష్యూ అన్ని రకాలు వాడి దగ్గర తయారు చేసాయి.
ఓకే,
1500 రూపాయల కాడి నుంచి 2000 రూపాయల వరకు అమ్మే ఐటమ్స్ అన్ని కూడా సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ వస్తుందండి. ఇవన్నీ చాలా స్పెషల్ ఆఫర్ రేటు ఇవన్నీ కూడా. ఇది ఒక్కసారి చూపిస్తా చూడండి. ఇది వచ్చేసప్పటికి సాఫ్ట్
కాకపోతే ఇప్పుడు ఓపెన్ చేసిన శారీలో కలర్స్ ఉండవు.
అలా ఉండవు, అన్ని ఏమైనా సింగిల్సే, వా కంపెనీలో తయారైన సింగిల్సే.
ఓకే,
అయితే టోటల్ రిచ్ పళ్ళు, పళ్ళులో మొత్తం కూడా మీకు రిచ్ పళ్ళులే వస్తాయండి. ఇది చూడండి, ఇది పళ్ళు చూసారా,
ఫస్ట్ ఎవరు చూస్తే వాళ్ళకే అండి. ఇది వచ్చేసరికి పళ్ళు.
పళ్ళు రిచ్ పళ్ళు. అసలు ఇది సాఫ్ట్ పట్టు అంటారు. ఇది చాలా స్మూత్ గా ఉంటుందండి క్వాలిటీ, పూర్తి లైట్ వెయిట్ వస్తుంది. దీని బ్లౌజ్ కూడా చూసారా, ఖాదీ స్టైల్లో వస్తుంది బ్లౌజ్ కూడా.
ఓకే,
ఇవన్నీ చాలా కాస్ట్ ఐటమ్స్. ఇదైతే మీకు దాదాపు 1600 రూపాయలు పైన రేంజెస్ చేయండి. ఇవన్నీ చాలా సూపర్ ఐటమ్స్. ఇవన్నీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఏ శారీ అయినా సరే 1000 రూపీస్ మాత్రమే.
1000 కలంకారీ పట్టు శారీస్ అండి, ఓన్లీ 1000 రూపాయలు, లిమిటెడ్ స్టాక్ అండి.
1000 రూపీస్, 1000 రూపాయలు మాత్రమే.
అది కూడా
ఇది చూడండి అసలు ఎంత ఆర్గండి స్టైల్ ఎలాగుంటుంది. ఇది అంతా కూడా ఆర్గండి స్టైల్లో ఉంటుంది. పళ్ళులన్నీ కూడా టోటల్ రిచ్ పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా brocade blouse, brocade blouse వచ్చేసింది, రిచ్ పళ్ళు వచ్చింది.
brocade blouse, ఇది రిచ్ పళ్ళు.
ఇది శారీ చూడండి అసలు
కస్టమైజేషన్ కి సూపర్ ఉంటాయండి. మనకి లెహంగాస్ కి, ఫ్రాక్స్ కి చాలా బాగుంటాయండి.
చాలా సూపర్గా ఉంటుందండి.
ఏదైనా ఓన్లీ 1000 రూపీస్ అండి. అది కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది. ఫస్ట్ చూసిన వాళ్ళకి అవుతుంది కాబట్టి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే మీకు వస్తాయండి వీడియోస్.
అన్ని 1500 రూపాయలు పైనయేనండి. 1500 రూపాయలు లోపు అసలు ఏముండదండి.
ఇదైతే మనకి పైతానీ పట్టు, ఇది కూడా కలంకారీ, సూపర్ డిజైన్ వచ్చిందండి.
అవునండి, ఇదిగోండి కలంకారీ డిజైన్స్. ఇది కూడా స్మాల్ బార్డర్. ఇది స్మాల్ బార్డర్ కావాల్సిన వాళ్ళకి ఎవరైనా చేసుకోండి.
పెద్దవాళ్ళు లైక్ చేస్తారు చక్కగా.
ఇదిగోండి మీనాకారి బుట్ట. అసలు పళ్ళు చూసారు ఎంత నీట్గా ఉందో, ఇది చాలా సూపర్గా ఉంటుంది. ఇది ప్యూర్ కంచి పట్టు శారీస్కి ఎలాగైతే ఇస్తాడో అదే రకంగా ఉంటుంది.
ఓకే
అన్ని 1500 రూపాయల నుంచి 2500 రూపాయల వరకు అమ్మే ఐటమ్స్ అన్నీ కూడా మిక్స్ వస్తాయండి. దీంట్లో ఏ చీరన్నా తీసుకోండి, కేవలం 1000 రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇది వచ్చేసేపటికి ప్యూర్ ఆర్గండి. ఇప్పుడు ప్రజెంట్ 1800 రూపాయలండి ఈ రేంజెస్ క్వాలిటీ. ఈ ఆర్గండి డిజిటల్ కింద బార్డర్ వస్తుంది.
ఓకే
ఇదిగోండి పళ్ళు వచ్చేసప్పటికి ఇలాగ వస్తుంది, స్ట్రైప్స్ పళ్ళు లాగా వస్తుంది, జరీ పళ్ళునే. ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది కూడా మీకు అదే రేట్ వస్తుంది, 1000 రూపాయలు మాత్రమే. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ వస్తాయండి ఇందులో. ఇదిగోండి దీంట్లోనే మీకు టిష్యూ స్టైల్లో వస్తుంది. ఇది ఒక్కదానికి ఒక ప్యాటర్న్, ఒకదానికి సంబంధం ఉండదండి. కింద చూసారా అసలు మీకు బార్డర్ చూసారా, ఇవన్నీ చాలా సూపర్ క్లాస్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ మంచి మంచి ఆఫర్లు, మంచి మంచి ఐటమ్స్ వస్తున్నాయండి. ఇదిగోండి ఇది కూడా చూపిస్తా చూడండి అసలు ఎంత బాగుంది ఇది. టోటల్ బాగా హెవీ క్వాలిటీలు అండి, చాలా హెవీ క్వాలిటీస్. ఇదిగోండి ఇట్లాగా different different designs, different different అసలు సూపర్ క్లాస్ ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. ఇవన్నీ కూడా ఏదైనా సరే మీకు 1000 రూపాయలు మాత్రమే. మంచి మంచి ఆఫర్ అండి ఇదంతా కూడా. మళ్ళీ త్వరగా వచ్చే వాళ్ళకి మాత్రమే దొరుకుతుంది, లేట్ అయితే మాత్రం కష్టం. ఇది చూడండి అసలు డిజైన్ అంత క్లాస్గా ఉంటుందో అంతా.
సూపర్ ఉందండి అసలు.
ఇవన్నీ కూడా మీకు కాలేజీ లెక్చరర్స్ వాళ్ళు చక్కగా అసలు టీచర్స్, స్కూల్ టీచర్స్ వదిలిపెట్టరండి, అంత టాప్గా ఉంటుంది.
అవును,
ఇది కోటాలో కలంకారీ,
వావ్,
ఇది కూడా అదే రేట్ వస్తుందండి. ఇవన్నీ కూడా మిక్స్లో వచ్చినాయండి మనకి. ఇది కోటా కలంకారీ, ఇది కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేదు. ఎన్ని చీరలు అయితే ఉంటాయో అన్ని రకాలు వస్తాయి ఇందులో. ఇవి మా దగ్గర ఏంటంటే అంతకుముందు కూడా చకచక ఫాస్ట్గా అయిపోయినాయంటే వన్ డేలో మొత్తం క్లియర్ అయిపోయినాయి. మళ్ళీ రీస్టాక్ అయితే తెప్పించాము. మంచి సూపర్గా ఉంటుందండి, సూపర్ క్లాస్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. చూడండి ఏ డిజైన్స్ అయినా సరే మీకు అందుకనే మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి ఇవన్నీ.
ఏదైనా 1000 రూపీస్.
ఏదైనా 1000 రూపీస్ మాత్రమే.
వీడియోని లైక్ చేయండి, ఈ లోపు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే సోమశేఖర కట్ పీసెస్ నుంచి మీకు వీడియోస్ వస్తాయండి, లేకపోతే రావన్నమాట.
ఇదిగోండి, ఇది టిష్యూ, కలంకారీ టిష్యూ పట్టు. ఇది కూడా మీకు అదే రేంజెస్ వస్తుంది అనమాట.
ఓకే,
మీకు చక్కగా టాజిల్స్ ఇచ్చేస్తాడు, నీట్గా ఉంటుంది శారీ. ఏదైనా సరే వంక పెట్టకల్లా కేవలం 1000 రూపాయలు మాత్రమే. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. చూపిస్తారు చూడండి, ఇదిగోండి, ఇది చూడండి అసలు ఎంత బాగుంటుందో. అసలు డిజైన్ చూసారు ఎంత నీట్గా ఉంది, అది
డిజైన్ ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చింది, బాగుంది.
డిఫరెంట్గా ఉంది, ఫోటో ప్రింట్స్ లాగా ఉంటుంది అనమాట.
అవును, ఇది కూడా 1000 రూపాయలు.
అసలు చాలా 1000 రూపాయలు మాత్రమే. ఏ శారీ అయినా సరే 1000 రూపాయలు మాత్రమే.
సూపర్. మనకి ఇప్పుడు క్రిస్మస్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి, సో దానికి సంబంధించిన స్టాక్ అన్నమాట. మొత్తం కొత్త స్టాక్ అండి. చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. లేదు నియర్లీ ఉన్నారు అంటే తప్పకుండా రండి స్టాక్ తీసుకెళ్ళడానికి. ఇవి కూడా చాలా బాగున్నాయండి, ఒకసారి చూద్దాం.
ఇదిగోండి, ఈ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంది ఇది.
ఏదైనా 1000 రూపీస్.
అసలు డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ అండి.
అసలు ఎక్సలెంట్ ఉందండి కలర్,
ఎక్కడ మీకు మార్కెట్లో ఎక్కడ దొరకని ఐటమ్స్ అన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్, చాలా కాస్ట్లీ రేంజెస్, చాలా సూపర్గా ఉంటుంది. ఇంతే ఈ క్లాత్ వాడే వాళ్ళు ఆటోమేటిక్గా తెలుసుద్దండి. ఎంత కూడా చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి, డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఐటమ్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఐటమ్స్ అన్నీ చాలా బాగుంటాయి. ఇదిగోండి,
కలర్ బాగుంది.
ఇదిగోండి ఇలా వస్తాయి శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది.
పళ్ళు పాటు
శారీ అంతా కూడా 1000 రూపాయలు.
1000 రూపాయలు.
ఏ శారీ అయినా సరే 1000 రూపాయలు మాత్రమే. ఇలాగ చాలా ఉంటాయండి, మీకు మంచి మంచి ఐటమ్స్ వస్తాయి, చూడాల్సిన పని లేదు. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. అన్నీ కూడా కాస్ట్లీ ఐటమ్స్, మంచి బంపర్ ఆఫర్ ఇవన్నీ కూడా.
ఓకే, ఒక్కసారి బ్రౌన్ కూడా ఒక్కసారి చూపిద్దాం.
ఇదిగోండి ఇట్లా వస్తుంది,
బ్లూకి బ్రౌన్. ఓకే
బ్లూకి బ్రౌన్ కలర్ వస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే, ఏదైనా 1000 రూపీస్ అండి. చక్కగా రండి, తీసుకెళ్ళండి. స్టాక్ మళ్ళీ అయిపోతుందండి. ఇలాంటి ఆఫర్ అయితే మళ్ళీ రాదు. శారీస్ అయితే ఎక్సలెంట్ అండి. కస్టమైజేషన్ పర్పస్ కి శారీస్ కి మీ ఇష్టం అండి, ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే మనకి లిమిటెడ్ స్టాక్ మాత్రమే వచ్చిందండి.
ఇది చూడండి, టిష్యూ ఆర్గండి అసలు ఎంత క్లాస్గా ఉంటుంది చూడండి. ఇది చాలా సూపర్గా ఉంటుంది.
1000 రూపాయలు.
1000 రూపాయలు. 10 పట్టి కాటన్ శారీస్ అంటారండి.
ఓకే.
మన షాప్కి మంచి హైలైట్. మన క్వాలిటీ వచ్చేసప్పటికి సూపర్ ఫైన్ క్వాలిటీ. మీకు ఎప్పుడైనా సరే బ్రాండెడ్ కంపెనీనే, సోమశేఖర్ అంటేనే ముందు బ్రాండెడ్ కంపెనీ మాత్రమే తెప్పిస్తానండి. చాలా నెంబర్ వన్గా ఉంటుంది. కలర్స్ క్లారిటీ కానీ అసలు వంక పెట్టాల్సిన పని లేదు. సైజు బ్రహ్మాండంగా వస్తుంది. శారీ మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నాను. మంచి మంచి డిజైన్స్. దీనికి బ్లౌజు సెల్ఫ్ రాదండి, మొత్తం కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. అంతా కూడా డిఫరెంట్ మ్యాచింగ్స్, డిఫరెంట్ ఐటమ్స్, చాలా సూపర్గా ఉంటుంది. ఇది మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు. యాక్చువల్గా ఇవన్నీ కూడా 650 రూపాయలు అమ్మే కాటన్ శారీస్ అండి. 650 రూపాయలు అమ్మే కాటన్ శారీస్ మనం ఇచ్చే special offer rate combo pack అయితే 1000కి 3 అండి. సింగిల్ శారీ అయితే 350 రూపాయలండి.
ఓకే, 3 తీసుకుంటే 1000 రూపాయలు.
3 చీరలు తీసుకుంటే 1000 రూపాయలు. చక్కగా సెట్ వేజ్ కలర్ చార్ట్ చాలా సూపర్గా ఉంటుందండి. మీరు ఏ శారీ అయినా సరే వంక పెట్టాల్సిన పని లేదు. అంతా నెంబర్ 1 క్వాలిటీస్ అయితే ఉంటుంది. అంతా సింగిల్ కవర్ ప్యాకింగ్ వస్తుంది. చక్కగా ఏ క్లాస్ అయిన ఐటమ్స్ అండి ఇవన్నీ. ఇదిగోండి చూడండి, ఇది ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. అసలు బ్లౌజ్ కూడా మీకు చక్కగా నీట్గా ఉంటుంది అనమాట. మీకు ఐటమ్స్ పెట్టుబడులకి వాటికి అసలు శారీ వంక పెట్టక్కర్లేదు. 100% ప్యూర్ కాటను, ఎటువంటి పాలిస్టర్ మిక్స్ అవ్వదు. ప్యూర్ కాటను, మంచి 120 మల్మల్ అంటారు దీన్ని. మల్మల్ కాటను చాలా చక్కగా ఉంటుంది. మంచి బంపర్ ఆఫరు. ఏ చీర అయినా సరే 3 చీరలు 1000 రూపాయలు. డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ క్వాలిటీస్ అంతా కూడా రెగ్యులర్గా వచ్చే ఐటమ్స్ కాదండి, ఇవన్నీ కూడా డిఫరెంట్గానే ఉంటుందండి అంతా కూడా. ఇదిగోండి ఇట్లాగా డిజైన్స్ అన్ని చూసారు ఎంత బాగుందో. ఇది రాణి కలర్ చూపిస్తాను చూడండి. పట్టు చీర ఎలా ఉంటుందో అట్లా ఉంటుంది మీకు. రాణి కలర్కి చిలక పచ్చ వచ్చేసింది. మీకు పట్టు చీర ఎలా వస్తుందో అట్లా వస్తుంది. చాలా సూపర్గా ఉంటుంది. దీని బ్లౌజ్ కూడా చూడండి చక్కగా కాంట్రాస్ట్. అసలు ముందు ఏంటంటే మేము ఏదో ఫస్ట్ కాడి నుంచి చూపించేది ఏంటంటే చక్కగా నీట్గా ఉంటాయండి. మ్యాచింగ్స్ అన్నీ కూడా నీట్గా ఉంటుంది. ఏ శారీ అయినా సరే మీకు 350 రూపాయలు. 3 చీరలు కాంబో కనుక తీసుకుంటే 1000 రూపాయలు పడుతుంది. ఇలాగ డిఫరెంట్ కలర్స్, అన్ని కలర్స్ అన్ని కూడా చాలా చక్కగా ఉంటాయండి. Kalamkari designs, Pochampally designs, shibori designs అట్లా వస్తాయండి. ఇవన్నీ కూడా నీట్గా ఉండే క్వాలిటీ అండి. అసలు ఎటువంటి రిమార్కు లేని క్వాలిటీ, చాలా బాగుంటుంది. చీరలు కూడా చక్కగా పెద్దవి వస్తాయండి, చిన్న చిన్న చీరలు రావు. ఇదిగోండి ఇట్లా వస్తాయండి.
1000కి 3.
1000కి 3 ప్రింట్స్ అండి.
Bedsheets
మొత్తం కూడా బాంబే డైయింగ్ ప్రింట్స్ ఇవన్నీ కూడా చాలా సూపర్ క్వాలిటీ అండి. ఇదంతా కూడా చాలా సూపర్ క్వాలిటీ.
ఓకే,
ఓపెన్ చేస్తున్నాను చూడండి. అసలు సైజ్ అనేది 6x6.
6x6. Okay,
6x6 size అంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
చూసారా సైజు? ఇది మీరు చక్కగా ఇంతలా పరుపు కూడా చక్కగా లోపలికి వెళ్తుందండి. నీట్గా ఉంటుంది సైజ్ అంతా కూడా. చక్కగా అటు ఇటు కుట్టేస్తాడు, మొత్తం కూడా చాలా బాగుంటుంది. పిల్లో కవర్స్ కూడా చాలా పెద్దవి వస్తాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి పిల్లో కవర్స్ చూపిస్తాను. చక్కగా ఓవర్లాక్ చేసి పెద్ద సైజ్ వస్తుంది పిల్లో కవర్స్. ఇక మళ్ళీ రీస్టిచ్చింగ్ చేసుకోవాల్సిన పని లేదు. ఫ్రెష్, చిన్న చుక్క కూడా లేకుండా ఉండే క్వాలిటీ, చాలా స్పెషల్ క్వాలిటీ, 100% ప్యూర్ కాటన్. 1% కూడా వేరేది కలవదండి. 100% ప్యూర్ కాటను, చాలా మందంగా ఉంటుంది. చక్కగా డైలీ వాష్ చేసుకోవచ్చు, చెక్కు చెదరదు. వాషింగ్ మిషన్లో కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. చాలా బాగుంటుంది ఐటమ్స్. ఇది మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు. ఇవన్నీ కూడా 950, 1000 రూపాయలు అమ్మే క్వాలిటీస్ ఇవన్నీ కూడా బెడ్షీట్స్. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 575 రూపాయలు మాత్రమే.
ఓకే.
అయితే చాలా లిమిటెడ్ స్టాక్ అండి, ఎంత త్వరగా వస్తేనే అయిపోతుంది. డిజైన్స్ అన్ని కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది మొత్తం కూడా. ఇదిగోండి చక్కగా బాంబే డైయింగ్ ప్రింట్ మిల్స్ లిమిటెడ్ది, చాలా సూపర్గా ఉంటాయండి ఐటమ్స్ అన్ని కూడా, చాలా బాగుంటుంది. క్వాలిటీస్ కానీ మీకు నీట్గా ఉంటాయండి. కలర్స్, క్వాలిటీస్ అసలు వంక పెట్టాల్సిన పని లేదు. చాలా సూపర్గా ఉంటుంది. మంచి లావు పరుపుకైనా సరే చక్కగా ఫిట్టింగ్ అవుతుంది. చాలా బాగుంటాయండి. దీంట్లో 4-6 సైజు కూడా తెప్పించామండి. ఇది వచ్చేసప్పటికి 4-6 సైజు. ఈ 4-6 సైజు వచ్చేసప్పటికి 410 రూపాయలు మాత్రమే.
ఓకే.
ప్యూర్ ఒరిజినల్ అండి. ఇది 6-6.
6 6.
ఇవన్నీ 6-6. ఇదిగోండి 4-6 సైజ్ ఏమో ఎట్లా వస్తుంది. మేము రాసేసి పెట్టేస్తాం, అంటే మొత్తం మాకు ఒకటే రకంగా వస్తుంది, మేము సెట్ చేసేస్తాం మేము. ఇవన్నీ 4-6, 6-6 అలా రెండు వస్తాయండి.
6 6 ఎంత అన్నారు?
6-6 అయితే మీకు 575 రూపాయలండి. 4-6 అయితే మీకు 410 రూపాయలండి.
ఓకే.
410 రూపాయలు. ఇదేమో 575 రూపాయలు పడుతుందండి. దీంట్లోనే ఇంకో మోడల్ వచ్చిందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా 5-6 సైజు వస్తుంది. అయితే ఈ 5-6 సైజు మీకు ఇది ఒకటి ఓపెన్ చేస్తానండి. అసలు ఎంత సూపర్గా ఉంటుందంటే అంత సూపర్గా ఉంటుంది. మంచి కలర్ఫుల్గా ఉంటుంది. బెడ్ మీద వేస్తే అసలు వంక పెట్టాల్సిన పని లేదు, చాలా సూపర్గా ఉంటాయి ఇవన్నీ కూడా. మీకు క్వాలిటీ అయితే మేము చూడక్కర్లేదు. మన సోమశేఖర్లో అంటే మీకు మంచి బ్రాండెడ్ క్లాత్ అయితేనే నేను తెప్పిస్తాను, మామూలుగా అయితే తెప్పించాను నేను. ఇదిగోండి ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇది 5-6 సైజు. ఈ 5-6 సైజు ఏంటంటే మీరు 4-6 సైజు వాళ్ళకి లావు పరుపు అయితే 4-6 సైజు వాళ్ళకి కూడా చక్కగా నీట్గా ఉంటుంది. దీని ఫిల్లో కవర్స్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది. ఇదిగోండి ఇది కూడా ప్యూర్ కాటన్, జైపూర్ కాటన్ ఇది.
Okay, Jaipur cotton.
Jaipur cotton మీకు చూడండి, మీకు చక్కగా మీకు ఓవర్లాక్ చేసి వచ్చేస్తుంది మనకి.
ప్రింట్ కూడా బాగుంది. అవును.
ఈ ఓవర్ ఇది వచ్చేసప్పటికి మీకు 350 రూపాయలు మాత్రమే.
ఇది ఎంత పడుతుంది ప్రైస్? 350.
300 5-6 సైజు 350 రూపాయలు. చక్కగా చాలా సూపర్గా ఉంటుంది. పూర్తి లైట్ వెయిట్గా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా సూపర్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్నీ కూడా, మొత్తం జైపూర్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
పిల్లో కవర్స్ కుట్టేసి వస్తాయి. 5-6 సైజు 350 రూపాయలు.
ఓకే.
ఇదిగోండి, ఇది కూడా పిల్లో కవర్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఈ మీకు గ్రీన్ కలరు, ఈ డిఫరెంట్ డిజైన్ అన్నమాట. ఇది కూడా
ఇది కూడా 350.
350. చూడండి అసలు ఎలా ఉంది. అసలు క్వాలిటీ అసలు చూడక్కర్లేదండి, సూపర్గా ఉంటుందండి క్వాలిటీ. అసలు క్లాత్ పట్టుకుంటే వదిలిపెట్టరు కస్టమరు, చాలా సూపర్గా ఉంటుంది, మందంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది.
అవును.
కేవలం 350 రూపాయలు మాత్రమే. ఇదిగోండి పిల్లో కవర్స్ కూడా, పిల్లో కవర్స్ కూడా చాలా చక్కగా పెద్దవి వస్తాయి, చాలా సూపర్గా ఉంటుంది క్వాలిటీ. ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఓకే.
స్టిచ్ డైరెక్ట్గా ఇంకా మీరు మంచం మీద వేసుకోవడమే, ఎందుకంటే మొత్తం స్టిచ్ చేసే వస్తుందండి. అయితే దీనికి జైపూరికి మాత్రం బెడ్షీట్కి మాత్రం కొద్దిగా అంచులు కుట్టుకోవాలి, మిగతా అన్నీ కూడా వేరే బాంబే ప్రింట్స్కి అయితే స్టిచ్ చేసే వస్తాయి. అది కూడా ఇంకా మీరు ఏం చూడక్కర్లేదు, డైరెక్ట్గా మంచం మీద మీరు వేసుకోవటమే. ఇది ఇట్లా వస్తాయండి అన్నీ కూడా.
ఓకే.
డిజిటల్ ప్రింట్ మంచి క్వాలిటీ, మంచి ఆఫర్లో సూపర్ ఐటమ్స్ తీసుకొచ్చామండి. చూపిస్తాను చూడండి ఐటమ్స్. ఇదిగోండి పూర్తి డిజిటల్ ప్రింట్స్. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చక్కగా డిజిటల్ వస్తుంది. శారీ ఓపెన్ చేస్తాను, అసలు భలే ఉంటుందండి క్వాలిటీ. క్వాలిటీ అయితే ఎంత స్మూత్గా ఉంటుందంటే అంత స్మూత్గా ఉంటుంది. మేము లాస్ట్ టైం కూడా విడుదల చేసినప్పుడు అరగంటలో అయిపోయినాయి ఎంత సరుకు, కానీ మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చింది. ఇది కూడా చిన్న చిన్న మిస్ప్రింట్ కింద వస్తాయండి. అయితే నాకు ఈ శారీ అయితే ఓపెన్ చేసా, చిన్న ఫాల్ట్ కూడా లేదు.
ఓకే.
అట్లాగని ఏదైనా ఉంటే ఉండొచ్చు, ఉన్నా లేకపోయినా మా దగ్గర ఒకటే రేటు. ఇవన్నీ 950 రూపాయలు అమ్మే డిజిటల్ ప్రింట్స్, ప్యూర్ ఐటమ్స్. ఎంత స్మూత్ అంటే అంత స్మూత్గా ఉండే క్వాలిటీ, ప్యూర్ ఐటమ్స్. ఇప్పుడు మనం ఇచ్చే ఆఫరు కేవలం కేవలం 475 రూపాయలు మాత్రమే.
ఇప్పుడు ఎంత పడుతుంది ప్రైస్ అండి? ఓకే.
ఇట్లాగా డిఫరెంట్ డిజైన్స్ అండి, అసలు అంతా కూడా చాలా సూపర్గా ఉంటాయి అన్నీ. 475 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసేపటికి క్రేప్ అండి. ఇదైతే ఇంకా మీకు 1150 రూపాయలది, Same price.
అది కూడా సేమ్ ప్రైస్.
ఇదిగోండి ఇట్లాగా ఏదైనా సరే చక్కగా వస్తుంది. డిఫరెంట్ డిజైన్స్ ఇది చూపిస్తాను చూడండి, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగుంటుందో.
వావ్. వీడియోని లైక్ చేయండి అండి, ఈ లోపు షేర్ చేసేయండి.
ఇదిగో
ఇది బ్లౌజ్ పార్ట్ అండి, ఇది శారీ.
ఇది బ్లౌజ్ పార్ట్. ఇదిగోండి శారీ అయితే మీకు ఓపెన్ చేస్తున్నాను, ఎక్కడన్నా ఫాల్ట్ కూడా ఉందేమో తెలుసుద్దని చెప్పేసి అని.
అస్సలు సూపర్ ఉందండి.
ఏదన్నా పొరపాటున కొన్ని కొన్ని చీరలకు వచ్చినాయండి, అన్నిటికీ రాలేదు. ఇదిగోండి చిన్న ఫాల్ట్ కూడా లేదు.
ఓకే.
475 రూపీస్. ఇలాగ బండిల్ టు బండిల్స్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఇస్తాము. మన షాప్ దగ్గరికి వచ్చే వాళ్ళకి మొత్తం A to Z. మాది మెయిన్ సెమీ హోల్సేల్ అండి, మాదంతా కూడా హోల్సేల్ కొట్టు కాబట్టి మాకు సెమీ హోల్సేల్ వాళ్ళు చాలామంది వస్తారండి. ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళు చాలామంది వస్తారు. వాళ్ళు బండిల్ టు బండిల్ ఆర్డర్స్ అయితే మన దగ్గర చాలా వస్తూ ఉంటాయి. వీడియో కాల్లో వాళ్ళకి ఎన్ని బండిల్స్ కావాలో ఏంటనేది మనకి మెసేజ్ చేస్తే మా వాళ్ళు చూసి మొత్తం కూడా మీకు ఆర్డరు మీకు పంపిస్తారు.
ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. కేవలం 475 రూపాయలు మాత్రమే. రీసేలర్స్ బండిల్ టు బండిల్ తీసుకెళ్లే వాళ్ళకి వాళ్ళ రేటు వేరే ఉంటుంది. 10 చీరలు 10 చీరలు బండిల్ ఉంటుందండి. ఒక్కో బండిల్ 10 చీరల కట్టలో ఉంటుంది ఇది.
ప్రైస్ వచ్చేసరికి?
ప్రైస్ వచ్చేసేది 475 రూపీస్ పడుతుంది. 475 రూపాయలు పడుతుంది.
ఓకే.